అందరికీ శుభాభినందనలు. ఈ మిథున రాశి వాళ్ళకి ఈ సంవత్సరంలో ఆఖరి మాసమైనటువంటిది, ఆంగ్ల సంవత్సరాల్లో ఆఖరి మాసమైనటువంటి డిసెంబర్ మాసంలో ఫలితాలు అత్యంత లోతుగా పరిశీలించి చూస్తే మీ జీవిత గమనంలో ఒక మరుపురాని కీలకమైన అధ్యాయంగా నిలిచిపోనుంది. అలాగే మిమ్మల్ని మానసికంగా కూడా వృత్తిపరంగా ఒక నూతన స్థాయికి తీసుకువెళ్ళే అవకాశం మిథున రాశి వారికి వేంచేసి ఉన్నది. గ్రహ సంచారం మీ రాశిపై బహుముఖ కోణాల్లో అంటే మల్టీ డైమెన్షనల్గా ఉంది. మీ రాశ్యాధిపతి అయిన బుధుని గమనము, దేవగురు బృహస్పతి యొక్క అనూహ్యమైన రాశి ప్రవేశము, కర్మ ఫలదాత అయిన న్యాయాధికారి అయిన శని భగవానుని యొక్క స్థిరమైన వీక్షణ అన్నీ కలిసి ఈ మాసాన్ని ఒక సవాలుగా తయారు చేస్తున్నాయి. కొన్ని పనులు పూర్తిగా సంతృప్తితో మొదలైన రోజులు గడిచే కొద్దీ అప్రమత్తంగా అడుగడుగునా ప్రణాళికాబద్ధంగా వెళ్ళవలసిన అవసరమైతే సూచిస్తుంది. డిసెంబర్ నాలుగో తేదీన మీ సొంత రాశిలో అంటే మీ జన్మరాశి మిథునంలోనే పౌర్ణమి సంభవించడం వల్ల ఒక అరుదైన బలమైన జ్యోతిష సంఘటన. ఇది నేరుగా మీ మనస్సుపై, మీ ఆలోచనపై, మీ భావోద్వేగాలపై పూర్తి ప్రభావాన్ని చూపుతుంది. ఎప్పటి నుంచో మీ మనసు లోపలి పొరల్లో దాగి ఉన్న భయాలు, ఆందోళనలు, అణిచివేయబడిన కోరికలు ఒక్కసారిగా ఉపరితలానికి వస్తాయి. మిమ్మల్ని కొంత చంచలత్వంగా, సున్నితంగా స్పృశిస్తాయి. పౌర్ణమికి ఒక సానుకూల కోణం కూడా ఏర్పడుతుంది. మీ బలహీనతలు ఏమిటో మీకు స్పష్టంగా చూపిస్తుంది. అలాగే మీరు కొత్తగా ఆవిష్కరించుకోవడానికి, మీ జీవిత లక్ష్యాలను ఒక సనాతన అవగాహన రావటానికి ఇది ఒక సువర్ణ అవకాశం. మీ వ్యక్తిగత ఎదుగుదలకు అత్యంత అవసరమైన ప్రక్రియ. ఈ మాసంలో సంభవిస్తున్న అతిపెద్ద, అత్యంత ప్రభావవంతమైనటువంటి మార్పులు నిస్సందేహంగా దేవగురు బృహస్పతి సంచారమే. సుమారుగా డిసెంబర్ ఆరవ తేదీ నుండి ఇప్పటి వరకు ద్వితీయ స్థానమైన ధన, కుటుంబ, వాక్స్థానం బృహస్పతి వక్రగమనంలో వెనుకకు తిరిగి మీ ప్రథమ స్థానంలో అంటే జన్మరాశిలోకి ప్రవేశించడం వల్ల జన్మ గురువు లేదా జన్మ బృహస్పతిగా ఆవరించబడుతుంది. కానీ వాస్తవానికి గురువు ఎప్పుడూ చెడు చేయడు. ఆయన ఉపాధ్యాయుడు. ఆయన ఈ జన్మరాశిలోకి వచ్చాడంటే కొన్ని ముఖ్యమైన జీవిత పాఠాలను నేర్పించడానికే వస్తారు. మీ వ్యక్తిత్వాన్ని మెరుగుపరచడానికి వచ్చాడని అర్థం. అయితే ఈ పాఠాలు అంత సులభంగా ఉండవు. జన్మగురువు ప్రభావం వల్ల మీ అత్యంత నమ్మకంతో, ఉత్సాహంతో ప్రారంభించిన పనులు కూడా ఊహించకుండా మలుపు తిరుగుతాయి. మీలోని తీవ్రమైన నిరాశకు, అసహనాన్ని ఒక్కోసారి కలిగిస్తాయా అన్నట్లుంటాయి. కానీ మీరు ఎంతో మంచి చేసినా ఇతరుల నుండి మీరు ఆశించిన గుర్తింపు, గౌరవం లభించకపోవటం వల్ల వక్రగతి వల్ల కలుగుతుంది. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తుందేమో కాస్త జాగ్రత్తగా చూసుకోండి. అందుకని సంయమనంతో పాటించండి. ప్రతిసారి మీ బుద్ధిని కూడా కొంత షార్ప్ చేయాలి. గందరగోళానికి గురి కావటము, అనవసరమైన భ్రమలు పడటం వంటివి చెయ్యవాకండి.
మీ జీవితానికి సంబంధించిన అత్యంత కీలకమైన నిర్ణయాలు అంటే వివాహ ప్రయత్నాలు, కొత్త ఉద్యోగాలు, ప్రమోషన్లు, భారీ పెట్టుబడులు, ఉద్యోగ మార్పులు వంటి వాయిదా వేసుకోవటం ఉత్తమం. అంతేకాక మీ వినయాన్ని, ఓర్పును గురువు పరీక్షించడా వచ్చాడని గమనించండి. మీ వృత్తి, ఉద్యోగ, వ్యాపార విషయాలు పరిశీలిస్తే ఇక్కడ పరిస్థితి మరింత స్పష్టంగా, సంక్లిష్టంగా కూడా ఉంటుంది. మరోవైపు కర్మ ఫలదాత అయిన శని భగవానుడు మీ రాశికి దశమస్థానంలో అంటే మీ కర్మస్థానంలో తన సొంత రాశిలో బలంగా సంచరిస్తుండటం వల్ల ఇది ఒక రకంగా శని మహాపురుష యోగం వంటి అద్భుతమైన ఫలితాలను ఇవ్వాలి. కానీ శని ఎప్పుడూ కష్టాల్లో పడకుండా దేనికి ఇవ్వడు. అలాగే మీ సామర్థ్యానికి మించి రాయింభావులు కష్టపడాల్సిన పరిస్థితి కల్పిస్తాడు. పై అధికారుల నుండి ఒత్తిడులు ఊహించని స్థాయిలో ఉంటుంది. మీ పనిలో ప్రతి చిన్న తప్పును, లోపాన్ని వెలికి పట్టుకునే ప్రయత్నం చేస్తారు. సహోద్యోగులు కూడా మీకు సహకరించకపోగా మీపై అధికారుల భారం మోపే అవకాశం ఉంది. సమయంలో జన్మగురువు ప్రభావం తోడవటం వల్ల కూడా గుర్తింపు కొంచెం కష్టతరంగా ఉంటుంది. అలాగే క్రమశిక్షణతో పనిచేయవలసిన అవసరం శని ప్రభావం వల్ల కలుగుతుంది. రెండు ఒత్తిడుల మధ్య నలిగిపోకుండా ఎవరు మిమ్మల్ని విమర్శించినా, ఎన్ని ఆటంకాలు కలిగించినా నిబద్ధతతో, పట్టుదలతో ముందుకు వెళ్ళి మీ కీర్తి ప్రతిష్టలు చేజారకుండా చూసుకోండి. అలాగే భాగస్వామితో ప్రతి విషయంలోనూ పారదర్శకంగా ఉండండి. లేకుంటే వారి నుంచి మంచి సలహాలు వచ్చే అవకాశం ఉంది. ఈ మాసంలో మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే నెల ప్రారంభంలో మీ రాశిలో ఆరవ స్థానమైన వృశ్చిక రాశిలో సూర్య, కుజ, శుక్రుల వంటి గ్రహాల కలయిక వలన రోగాలు, రుణాల స్థానంలో ఇక్కడ కొన్ని గ్రహ కేంద్రీకృతం కావటం వల్ల, ముఖ్యంగా ఉపగ్రహమైన కుజుడు ఉండటం వల్ల వృత్తిపరమైన మీ శత్రువులు, పోటీదారులు బలంగా తయారయ్యి మిమ్మల్ని కొంచెం ఇబ్బందికి గురి చేయాలని చూస్తారు. అధికారుల వద్ద మీ గురించి తప్పుగా చెప్పడం వంటివి కూడా చేయవచ్చు. కార్యాలయ రాజకీయాలు, ఆఫీస్ పాలిటిక్స్ తారస్థాయికి చేరుకుంటాయి. ఎవరిని గుడ్డిగా నమ్మవద్దు. మీ ప్రణాళికను, మీ ఆలోచనలు ఇతరులతో పంచుకునే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని, పరిశీలించుకొని ముందుకు అడుగు వేయండి. తృతీయ కేతువు మీలో అసాధారణమైన ధైర్యాన్ని, పరాక్రమాన్ని, సూక్ష్మ గ్రాహశక్తిని ఇస్తాడు. మీ శత్రువుల ఎత్తుగడలను ముందే పరిస్థితిని పసిగట్టి మీకు చెప్తారు. మీ మిథున రాశి సహజ గుణమైన బుద్ధి బలంతో, చాకచక్యంతో ఈ పరిస్థితులన్నీ ఎదుర్కొనే శక్తి భగవంతు ఆరాధనతో మీకు కలుగుతుంది. కనుక ఏంటంటే ఈ రెండు అంశాలు కూడా జాగ్రత్తగా గమనించుకుంటూ, జన్మగురువు ఎల్లప్పుడూ ఖర్చులను పెంచుతూ ఉన్నప్పుడు శుభకార్యాలకైనప్పటికీ కూడా ఖర్చులను తగ్గించుకోండి. ఆరోగ్యం విషయంలో తీవ్రమైన అశ్రద్ధ అస్సలు కూడదు. నరాల బలహీనత, నిద్రలేమి, అధిక మానసిక ఒత్తిడి వలన వచ్చే రక్తపోటు, తలనొప్పి వంటివి మాసంలో మిమ్మల్ని తరచుగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి.
అలాగే చిన్నపాటి గాయాలు, ప్రమాదాలు జరిగే ఆస్కారం కూడా సూచిస్తుంది. చిన్న అనారోగ్య లక్షణాలు కూడా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వైద్యుని సంప్రదించండి. సరైన చికిత్స చేసుకోవాలి. ఆహారపు అలవాట్లలో, జీవన శైలిలో మార్పులు తీసుకోవటం తప్పనిసరిగా ఉంటుంది. ఆర్థికంగా ధన ప్రవాహం ఉన్నప్పటికీ ఖర్చులు కూడా ఊహించని రీతిలో అదే రేంజ్లో వచ్చి పడతాయి. కాబట్టి మీ మాసంలో కొత్త అప్పులు చేయటానికి ప్రయత్నించవద్దు. తప్పనిసరి అయితే మాత్రమే అప్పులు చేయండి. ఉన్నంతలో సర్దుకుపోవటము, ప్రతి పైసాను ప్రణాళికాబద్ధతో ప్లాన్డ్గా ఖర్చు చేయండి. భాగ్యస్థానంలో ఉన్న రాహు అప్పుడప్పుడు కొన్ని ఊహించిన మార్గాల ద్వారా, అడ్డంకుల ద్వారా ధనాన్ని తెచ్చిపెట్టుకోవాలని ఆశ చూపించిన డబ్బు నిలకడగా ఉండదు. పైగా భవిష్యత్తులో కొత్త సమస్యను తెచ్చిపెడుతుంది. కాబట్టి శని సూచించిన నిజాయితీ మార్గంలో కష్టపడి సంపాదించడం ఉత్తమం. ఇకపోతే కుటుంబ సంబంధ బాంధవ్యాల విషయానికి వస్తే అన్ని ఒద్దుడుగుల మధ్య గొప్ప ఊరటనిచ్చే అంశం ఏమిటంటే రాశ్యాధిపైన వాక్పతి కారకుడైన బుధుడు ఇలా మధ్య భాగంలో మీ రాశిలోకి ప్రవేశం, సప్తమ స్థానమైన ధనుస్సు రాశిలో ప్రవేశం వలన మీ జీవిత భాగస్వామి వివాహానికి, వ్యాపార భాగస్వాములకు సంబంధించి మీ సొంత అధిపతిని అక్కడ చేరడం వల్ల మీ వైవాహిక జీవితంలో కానీ, ప్రేమ సంబంధాలలో కానీ, పార్ట్నర్షిప్లో కానీ వృత్తిపరమైన ఒత్తిళ్లను భాగస్వామితో స్పష్టంగా పంచుకోగలుగుతారు. అంటే ఒక ఇంటర్ఫేస్ అనేది మీ ఇద్దరి మధ్య పర్ఫెక్ట్గా జరుగుతుంది. ఈ మాసంలో మీరు ఎదుర్కొంటున్న తుఫానుకు వాళ్ళు మీకు పూర్తిగా సహకరించి మీరు ఒడ్డున పడటానికి వాళ్ళు సహకరిస్తారు. మీ మాట తీరులో కాస్త మృదుత్వాన్ని పాటించాలి. కుటుంబ వాతావరణము ప్రశాంతంగా ఉంటుంది. విద్యార్థులకు ఈ మాసం మొదట్లో కొంత గందరగోళంగా ఉన్నప్పటికీ కూడా బుధుని అనుకూల సంచారం వల్ల ద్వితీయార్థంలో ఏకాగ్రత అద్భుతంగా పెరుగుతుంది. పోటీ పరీక్షల్లో మంచి ఫలితాలు సాధిస్తాయి. మొత్తం మీద మిథున రాశి వారికి డిసెంబర్ ఇరవై ఐదు మాసంలో ఒక గురుకులంలాగా ఒక టీచింగ్ జరుగుతుంది. ఆరోగ్యపరంగా కఠినమైన విషయాలు, ఆర్థికంగా పొదుపు, మానవ సంబంధాలు, సర్దుకుపోయే మనస్తత్వం, ఈ లక్షణాలు మీరు పాటిస్తే కష్టమైన మాసాన్ని చాలా సునాయాసంగా అధిగమించి ఒక స్థాయికి మీరు చేరుకుంటారు. మీ గ్రహస్థితుల ప్రతికూల ప్రభావాన్ని తగ్గించుకోవటానికి ప్రతిరోజు కూడా చక్కగా సాయం సమయంలో శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేయండి. ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపించండి. దీనివల్ల హనుమాన్ చాలీసను పఠించడం వల్ల కూడా శనిదోష నివారణ అవుతుంది. అలాగే దుర్గాదేవికి చక్కగా ఎర్రని పుష్పాలు ఇచ్చి పూజ చేయించుకోవడం వల్ల కూడా మంచి జరుగుతుంది. మీ అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.